లీడర్స్ న్యూస్ కి స్వాగతం అన్నమయ్య జిల్లా రాజంపేట మన్నూరు బైపాస్ లో రెండు లక్షల విలువ చేసే పది టన్నుల ప్రభుత్వ బియ్యాన్ని తరలిస్తున్న మినీ ట్యాంపోను ఇద్దరు వ్యక్తులు రూరల్ సిఐ మహమ్మద్ అలీకి వచ్చిన సమాచారం మేరకు తన సిబ్బందితో వెళ్లి మన్నూరు బైపాస్ లో రెండు లక్షల విలువ చేసే పది టన్నుల ప్రభుత్వ బియ్యాన్ని తరలిస్తున్నామని మినీ టెంపో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు రూరల్ పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు ఈ సందర్భంగా రూరల్ సిఐ మహమ్మద్ అలీ మాట్లాడుతూ రెండు లక్షల విలువ చేసే పది టన్నుల ప్రభుత్వ బియ్యం తరలిస్తున్నారని వచ్చిన సమాచారం రావడంతో సిబ్బందితో వెళ్లి మన్నూరు బైపాస్ లో రెండు లక్షల విలువ చేసే పది టన్నుల ప్రభుత్వ బియ్యం తరలిస్తున్నామని ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రెవెన్యూ అధికారులకు అప్ప చెప్పామన్నారు ప్రభుత్వ రేషన్ బియ్యంను అక్రమంగా రవాణా చేస్తున్నా అని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ రాగా నేను మా సిబ్బంది వెళ్ళేసి కడప తిరుపతి బైపాస్ రోడ్ అంటూ మన్నూరు గ్రామ పరిధిలో వెళ్ళి వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక మినీ లారీలో ప్రభుత్వ రేషన్ బియ్యం పోతా చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సో దానిపైన మనము ఇమ్మీడియట్గా మా సిబ్బంది మేము ఆపి చెక్ ఇద్దరు వ్యక్తులు డ్రైవరు ఒక క్లీనర్ ఉన్నారు వెంటనే ఆ వాహనం తనిఖీ చేస్తే దాంట్లో మనకు ప్రభుత్వ రేషన్ బియ్యం దొరికింది దాన్ని ఇమీడియట్గా మేము అక్కడ పంచాయతీల సమస్యలో చేసి వెంటనే అక్కడ ప్రభుత్వ బియ్యం సంబంధించి దాన్ని పంచడం రాసి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది అలాగే ప్రభుత్వ రేషన్ బియ్యము దాదాపు పది టన్నుల దాకా ఉంది వీటిని తదుపరి చర్య నిమిత్తము మన రెవెన్యూ అధికారులకి ప్రభుత్వ రేషన్ బియ్యంలు అలాగే మన మినీ లారీని కూడా రెవెన్యూ అధికారులకి అప్పగించి వాళ్ళకి హ్యాండిల్ చేయబడుతుంది తదు తదనుగుణంగా మన చర్యలు తీసుకోబడతాయి అలాగే వీరిపైన కూడా ఇద్దరిపైన కేసు నమోదు చేయడం జరిగింది వీరిపైన కూడా అలాగే ఇంకొక వ్యక్తి వీళ్ళు వీళ్ళ వెనుకుని నడిపించినటువంటి వ్యక్తిని కూడా పరారీలో ఉన్నాడు అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది వీళ్ళు మామూలుగా కర్ణాటకకి అలా తరలిస్తూ ఉంటారు దాదాపు రెండు లక్షలు విలువ చేసి తరుపు ఉంటుంది ఇది మొత్తము ఇది పట్టుకోవడం జరిగింది ఫర్దర్గా దీన్ని అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఫర్దర్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయబడుతుంది